ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి మూడు వారాలు అవుతుంది. కానీ చాలా గవర్నమెంట్ ఆఫీసులు ఏంటంటే ఇప్పటికి కూడాను వైసీపీ గవర్నమెంట్ ఉందనే విధంగానే అధికారులు ప్రవర్తిస్తున్నారు. ఈ కార్యాలయాల్లో ఏదైతే ప్రభుత్వ కార్యాలయంలో చంద్రబాబు నాయుడు ఫోటో పెట్టాలని చెప్పి ఆదేశాలు ఉన్నప్పటికి కూడాను ఎవరూ పట్టించుకునే దాఖలాలు కొన్ని ప్రాంతాల్లో కనిపించట్లేదు. ముఖ్యంగా సమాచార శాఖ ఐఎండ్పిఆర్ డిపార్ట్మెంట్ ఏదైతే ఉందో ఆ శాఖలో ఇంకా కూడాను జగన్మోహన్ రెడ్డి హయాంలో ఉన్నప్పుడు ఉన్నటువంటి ఐపాక్ టీం సభ్యులు ఇంకా కూడా అక్కడ విధులు నిర్వహిస్తున్నారని సమాచారం వస్తుంది. సో ఇంకా ఇంకా కూడా నేను ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉంది. త్వరితగతిన ఇవన్నీ కూడా ప్రక్షాళన చేస్తేనే పరిపాలన కూడాను ఒక గాడిలో పడుతుంది. అండ్ సమాచార శాఖ అనేది ప్రభుత్వానికి చాలా కీలకమైన శాఖ. ఆ శాఖలోనే ఇటువంటి నాంచుడు ధోర ధోరణి ఇప్పుడు కనబడుతుంది. ఇటువంటి దాని మీదను కంపల్సరీగా గవర్నమెంట్ ప్రభుత్వ అధికారులు దృష్టి పెట్టి దాన్ని ప్రక్షాళన చేసే విధంగా ముందుకెళ్తే కనుక బాగుంటుందని మా ఉద్దేశం. Thank you.